రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ ప్రకటనపై మంచిర్యాల జిల్లా జైపూర్ మండల కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. CM revanth reddy, MLA Vivek, MP Vamsikrishna చిత్రపటాలకు పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకున్నారు. ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో రైతు నేస్తం ప్రభుత్వం కొనసాగుతుందని హర్షం వ్యక్తం చేశారు కాంగ్రెస్ నాయకులు.
పార్టీ ఆఫీస్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలు నిన్న ఏదైతే మంత్రివర్గ క్యాబినెట్లో ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మన ప్రియతమ ముఖ్యమంత్రి revanth reddy గారు ఆధ్వర్యంలో మరి క్యాబినెట్లో మంత్రివర్గంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ ఒకే దఫలో చేయడానికి మరి మంత్రివర్గం ఆమోదం తెలిపిన సందర్భంగా మరి వాటి ఆ రైతులకు ఇంత ఉత్సవాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు రాజశేఖర రెడ్డి హయాంలో ఏ విధంగానైతే రైతులకు ఒకే దఫలో రుణమాఫీ చేసిండ్రో అదేవిధంగా మళ్ళీ ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు ఈనాడు ఒకే దఫలో రుణమాఫీ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. రైతులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మరి కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే పేదల ప్రభుత్వం అనేది మేము మరోసారి నిరూపించుకున్నామని మేము మరి గొప్పగా చెప్పుకోవడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నటువంటి అవాక్కులు చెవాక్కులకు ఇకనైనా వాళ్ళ కళ్ళకు కనిపించాలని వాళ్ళ అహంకారిత పూరిత మాటలు మరి బంద్ చేసి మరి పాలనను గొప్ప పరిపాలన 6 నెలల సమయంలోనే మరి ముందుకు తీసుకెళ్లడంలో చాలా గొప్పగా మేము ముందున్నామని చెప్పుకుంటున్నాం.